నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఆరు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని నల రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల ముప్పై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల రెండు వందల తొంభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చే చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా ఒక మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల మూడు వందల నలభై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈరోజు రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జైకింద్